Everyone, welcome to my channel Dhanya five four eight nine. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేను రుద్రాభిషేకం వీడియో ఒకటి పెట్టాను కదా, ఇది సెకండ్ వీడియో అండి. ఈ వీడియో ఏంటంటే ముందు రోజే నేను అన్నీ సిద్ధం చేసేసుకున్నానండి. అంటే మార్నింగే తెల్లవారు అయ్యేసరికి అంతా హడావిడి అయిపోతుందని నేను నైటే అన్నీ క్లీన్ చేసేసుకొని అన్నీ అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగే నేను లేచి అంతా తయారైపోయి బయట అంతా మ్యాట్స్ అవి వేసేసానండి. మేము చాలామందికి చెప్పాము రుద్రాభిషేకం కోసం, అందుకే వస్తారు కదా అని మ్యాట్స్ అవి అయితే వేసేసి ఇంకా పంతులు గారు వచ్చినండి మా చేత అయితే రుద్రాభిషేకానికి కావాల్సిన ఫస్ట్ వినాయకుడి పూజ కదా. ఏ పూజకైనా మనం ఫస్ట్ చేసేది వినాయకుడి పూజే కదా, అలా అని చెప్పి మా చేత వినాయకుడి పూజ అయితే చేయించారు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఏది కూడా కదలకుండా అన్నీ అక్కడే పెట్టుకున్నానండి. ఇంకా అలా అయితేనే బాగుంటుంది కదా, మధ్యలో లేచి వెళ్ళాలంటే కష్టంగా ఉంటుంది కదా. ఇంకా ఇక్కడైతే వినాయకుడి పూజ అయితే నేను చేసేస్తున్నాను. పంతులు గారు ఎలా మంత్రం చెప్తున్నారో దాని ప్రకారంగా అయితే నేనైతే ఇలా పూజ అయితే చేసేస్తున్నాను. ఏదైనా అనుకుంటే వెంటనే జరిగిపోతుంది, అది టైం రావాలి. ఆ టైం ఇప్పుడు వచ్చిందండి మాకు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను రుద్రాభిషేకం చేయించుకుందామని, కానీ టైం ఇప్పుడు వచ్చిందండి. ఏదైనా మనం అనుకుంటే జరగదు, ఆ టైంలో జరగవలసితే జరుగుతుంది. అలాగే ఇప్పుడైతే మాకు టైం వచ్చింది. ఈ టైం మేము కొత్త ఇంట్లో గృహప్రవేశానికి రుద్రాభిషేకం చేయించుకుందాం అనుకున్నాం, ఇంకా అప్పుడు అవ్వలేదు. ఇప్పుడైతే చేయించుకుందామని కరెక్ట్గా శివరాత్రి రోజు అయితే చేయించుకున్నామండి. అసలు ఆ రోజు నైట్ అయితే ఇంకా మంచిది, కానీ మా వారు అంతసేపు ఉండలేరని చెప్పి మార్నింగ్ అయితే చేసుకున్నాము ఇలాగ ఎయిట్ ఓ క్లాక్ అలాగా. ఇంకా వన్ బై వన్ వస్తూనే ఉన్నారండి ఒక్కొక్కరును. ఇక్కడ చూసారు కదా, మా పిల్లలిద్దరు కూడా మేము ఇక్కడ పూజ చేస్తున్నాం, బయట ఇద్దరు కూడా విపరీతంగా ఆట. ఇంకా మా అత్తమ్మగారు మా మామయ్య గారు ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటున్నారు. ఇంకేమైనా కావాల్సి అత్తమ్మ అందిస్తుందండి. ఇంకా మార్నింగ్ అత్తమ్మే లేచి ఇంకా అన్ని జ్యూసెస్ ఆడేసి అన్నీ రెడీ చేసి పెట్టేశారు. ఇంకా నేనైతే ఇలా సర్దేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఇక్కడ వినాయకుడి పూజ అయితే అయిపోయింది, హారతి అయితే ఇచ్చేస్తున్నాను. పూజ అయిపోయిన తర్వాత వెంటనే రుద్రాభిషేకం అయితే స్టార్ట్ చేశారండి. ఇక్కడ లింగం వచ్చి పంతులు గారే తెచ్చారు. అసలు చాలామంది కూడా స్ఫటికలింగం అది మనం ఓన్గా కొని పెట్టుకుంటారు, కానీ మేము అలా పెట్టలేదండి. ఎందుకంటే స్ఫటికలింగం అది పెడితే మనం రోజు రుద్రాభిషేకం ఇంట్లో చేయాలంట పంతులు గారు చెప్పారు. అందుకని చెప్పి మేమైతే ఆ పంతులు గారు తెచ్చిన లింగానికే ఆ రుద్రాభిషేకం అనేది మా వారు చేశారు, మా బాబును. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా పంతులు గారు ఏమేమి తెచ్చారో అనేది నెక్స్ట్ మీకు కనబడుతూ ఉంటుంది. ఇక్కడ వినాయకుడికి హారగింపు అనేది ఇచ్చేసానండి. ఇంకా హారతి అది ఇచ్చేసి ఇంకా అంతా ప్రసాదం అది పెట్టేసి ఇక్కడైతే వినాయకుడి పూజ అయిపోయింది. నేనైతే వెళ్ళిపోతున్నాను. ఇంకా దండం పెట్టేసుకొని నేనైతే లేచిపోతున్నానండి. ఇంకా మా వారైతే కూర్చోబెట్టి మా వారి చేతనే అన్నీ చేయిస్తారు. ఇంకా మా పిల్లలకి, మా మామయ్య గారికి, అత్తమ్మ గారికి అందరికీ అక్షంతలు వేసి ఆ బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసారు. అలాగే ఇక్కడ పంతులు గారు అయితే తెస్తారు అని చెప్పాను కదా, ఆల్రెడీ ఇవి తెచ్చారు, తనే అన్నీ పెట్టారండి. పంతులు గారే ఇక్కడ అన్నీ సిద్ధం చేశారు. పదకొండు రుద్రాలు అని చెప్పాను కదండి. ఇక్కడ పూజ ఏకాదశి పదకొండు రుద్రాభిషేకం అంటే మాది రుద్రాభిషేకం వచ్చి పదకొండు రుద్రాభిషేకం అండి. అంటే పదకొండు ఏకాదశులాగే పదకొండు రుద్రాభిషేకాలు అనమాట. అంటే పదకొండు సార్లు రుద్రాలు చదువుతూ ఉంటారు. అందుకని చెప్పి ఇది చాలా పెద్ద ప్రాసెస్ అండి. లెవెన్ టైమ్స్ చదవాలి. ఇక్కడ చూశారు కదా, ఆ పంతులు గారు ఎలా చెప్తే అలా మనం చెయ్యాలి. ఆ విధంగా మనకి మంత్రంలో ఏముంటుందో అది మనం చెయ్యాలండి. పంతులు గారు ఎలా చెప్తే మా వారు అలా చేస్తున్నారు. ఇంకా రుద్రాభిషేకం అనేది స్టార్ట్ అయిపోయింది. మనం ఏ ఐటమ్స్ తెచ్చామో అన్నీ పంతులు గారి దగ్గర పెడితే ఆయన ఒక్కొక్కటి వన్ బై వన్ మనకి ఇలా చేయిస్తారు. రుద్రాభిషేకం స్టార్ట్ అవ్వకముందే ఈ హారతి ఇవన్నీ ఇచ్చేసి వాళ్ళ చేత మా పిల్లలిద్దరు కూడా మా డాడీ ఏం చేస్తే అదే చేశారు ఇద్దరు చూడండి. కానీ చాలా యాక్టివ్గా ఉన్నారు ఆ రోజు, ఏ అల్లరి ఏ పెంకితనం చేయకుండా. ఇంకా దేవుడి దగ్గర అయితే మా బాబు కంటిన్యూగా కూడా అభిషేకం అయితే వాళ్ళ డాడీతోనే చేశాడు. ఇక్కడ చూశారు కదా, ఫస్ట్ కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయతోనే ఇంకా అభిషేకం చేయించారు. తర్వాత తేనె, పాలు, పెరుగు, పంచదార అలాగే డిఫరెంట్ డిఫరెంట్గా మనం ఏ ఐటమ్స్ అయితే పంతులు గారు మనకి లిస్ట్ ఇచ్చారో ఆ ఐటమ్స్ అన్నీ కూడా ఇలా అయితే చేసేస్తున్నారు. అలాగే ఇక్కడ పెరుగుతోని, తేనెతోని, నెయ్యితోని ఇంకా అలాగే విభూది మెయిన్గా ఇంపార్టెంట్ ఏంటంటే విభూది అండి. చాలా ఇష్టం అంట విభూది అంటే శివుడికి, అందుకని చెప్పి ఫస్ట్ విభూతి చేత అయితే చేయించారు. ఈ భస్మం అంటే చాలా ఇష్టం కదా, ఇంకా భస్మంతోనే అంటే విభూతితోనే అభిషేకం చేశారు. తర్వాత పాలు, పెరుగు, పంచదార, నెయ్యి వన్ బై వన్ అలా పంతులు గారు ఇస్తున్నారు. అలా వన్ బై వన్ చదువుతూ మనకి లెవెన్ టైమ్స్ అనేది చదవాలి కదా, కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. లెవెన్ టైమ్స్ కూడా చదివి అన్ని అభిషేకాలు చేశారు. అలాగే మా వారు ప్రయాగ్రాజ్ వెళ్ళారండి, అక్కడ వాటర్ తెచ్చారు. ఆ వాటర్తో కూడా అభిషేకం అనేది చేశారు. అక్కడ వాటర్ కదా, ఇంకా అభిషేకం చేస్తే చాలా మంచిదని చెప్పి మేము కూడా ఒక బాటిల్తో అక్కడ వెండి చెంబులో నీళ్ళు పోసుకొని అభిషేకం అయితే చేశారండి.
భయోరాత్మ్యోర్జ దేహస్య ఇహ ప్రాతాభగవో కాదే హేతుర్మేధస్తమహస్తే బభూవతే తనుః తయాస్మాన్ విశ్వదస్మేక్వయా పరిపద్భోజాభ్యశ్చమో నమో నమః కులాలేభ్యः కర్మారే నీలగ్రీవాయ శతికంఠాయ కరిష్టాయ నమః పూర్వజాయ చ వృజాయ నమో మధ్యమాయ చ ప్రగల్భాయ నమో జఘన్యాయ చ బుద్ధ్యాయ నమః క్షేమ్యాయ నమః అర్వర్యాయ చ హల్యాయ నమః శ్లోక్యాయ చ అవసాన్యాయ నమో.
ఇక్కడ మా బాబు వాళ్ళ డాడీతో పాటు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా అభిషేకం చేశాడండి. వాళ్ళ డాడీ దేంతో అయితే అభిషేకం చేస్తున్నాడో వాడు కూడా చాలా సహకరించి అభిషేకం అయితే చేశాడు. ఇక్కడ చూస్తున్నారా, చాలా హ్యాపీగా ఉందండి. నాకు శివుడు అంటే చాలా ఇష్టం. మన పూజలు అవి చూసే ఉంటారు కదా, మేము అనుకున్నది కూడా నెరవేరాలని చెప్పి అభిషేకం అయితే చేసుకున్నాము. శివ అనుగ్రహం అందరికీ ఉండాలి, అందరితో పాటు మాకు ఉండాలని చెప్పి ఇంట్లో అయితే అభిషేకం అనేది ఇలా చేసుకున్నాము. అలాగే ఇంకా లాస్ట్ ఎండింగ్ అవ్వలేదండి. ఒక్కొక్క రుద్రానికి అయ్యేటప్పుడు కొబ్బరికాయ ఇంకా హారతి ఇచ్చేవారు. అలాగే పదకొండు రుద్రాలకి పదకొండు కొబ్బరికాయలు కొట్టారు. అలాగే హారతి అయితే ఇచ్చారు. అలాగే అందరూ కూడా రావడం స్టార్ట్ చేశారండి. It's time వచ్చి లెవెన్ అయింది అప్పటికి. ఇంక అందరూ వన్ బై వన్ వస్తున్నారు అభిషేకం చూడడానికి అని చెప్పి.
సర్వేభ్యः సర్వే భగవతే సంగ్రహీతభ్యశ్చ నమో నమస్తక్షభ్యోరతగారేభ్యశ్చ నమో నమః.
మనం అనుకుంటే ఏదైనా చెయ్యొచ్చండి. రుద్రాభిషేకం కాకుండా మన వరలక్ష్మి వ్రతం ఏదైనా అనుకుంటే చేయొచ్చు, కానీ రుద్రాభిషేకం అనేది చేయలేమంట పంతులు గారు చెప్పారు. ఎందుకంటే శివుడు అనుగ్రహం ఉంటేనే అది చేయగలమంట. మనం అనుకున్న కొన్ని పనులు అయితే మనం చేయగలం. ఇప్పుడు మనం సత్యనారాయణ స్వామి వ్రతం ఇంట్లో చేసుకోవాలనుకుంటున్నాం, వరలక్ష్మి వ్రతం ఇంట్లో చేసుకుందాం అనుకున్నాం, అవి కంపల్సరీగా చేయొచ్చు, ఎందుకంటే మనం చేసేయగలం. కానీ రుద్రాభిషేకం అనేది అలా కాదండి, కంపల్సరీగా అది దేవుని అనుగ్రహం అనేది కంపల్సరీగా ఉండాలి. మీరు అందరూ చూస్తారని చెప్పి ఫుల్ లెంత్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. అయితే చాలా హ్యాపీగా ఉందండి. నేను పిలిచిన పిలవకపోయినా అందరూ వచ్చారు మా ఇంటికి, అభిషేకాన్ని కళ్ళారా చూసుకున్నారండి.
శివుడు అనుగ్రహం అందరికీ ఉండాలి. ఎందుకంటే నేను పిలకపోయినా చాలామంది రారేమో అనుకున్నాను, కానీ నేను పిలిచినా పిలకపోయినా అందరూ వచ్చి అటెండ్ అయ్యి రుద్రాభిషేకం అనేది చూశారండి. శివరాత్రి రోజు మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ అయితే ఉన్నామండి. యాక్చువల్గా ఇది ట్వెల్వ్కి చేసుకుందాం అనుకున్న అర్ధరాత్రి లింగం ఉద్భవించినప్పుడు ఇంకా మా వారైతే అంతవరకు వద్దు, నేనైతే ఫాస్టింగ్ ఉండలేను అన్నారు. అందుకని చెప్పి మార్నింగ్ అయితే పెట్టేసుకున్నామండి. మార్నింగ్ ఎయిట్ అయింది. ఎయిట్ అంటే ఎయిట్ అంటే ఎయిట్ కాదు, నైన్కి అయింది. నైన్కి స్టార్ట్ అయ్యి వన్ ఓ క్లాక్ వరకు అయితే రుద్రాభిషేకం అయిందండి. ఇంకా మధ్యలో అందరూ వస్తూ ఉన్నారు. ఇంకా మా బాబు అయితే వాళ్ళ డాడీతోనే కంటిన్యూగా రుద్రాభిషేకం అనేది చేశారు. ఇంక ఏది మనం చేసిన దేవుడి మీద నిగ్రహతో, అంటే మనం ఎటువంటి దృష్టి కూడా ఇటువైపు వెళ్లకుండా చేసుకోవాలి. అలాగే చేశారండి పూజ అంతా కూడా. ఇక్కడ మా పాప ఇప్పటి వరకు ఆడుకుందండి. ఇంకా వచ్చి నేను కూడా అన్నయ్య చేశాడు కదా, నేనే రుద్రాభిషేకం చేస్తానని చెప్పి మా పాప కూడా ఇలాగా రెండు సార్లు వేసి వెంటనే వెళ్ళి ఆడుకుందండి. అలాగే ఇక్కడ మా బాబు అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా రుద్రాభిషేకం చేశాడు. అలాగే మనకు చెప్పాను కదా నేను, ప్రతి లింగం చదివేటప్పుడు అంటే ఫస్ట్ రుద్రం అలా చదివేటప్పుడు ప్రతి రుద్రానికి లాస్ట్లోని హారతి ఇచ్చేవారు, కొబ్బరికాయ కొట్టేవారండి. అలాగే పదకొండు రుద్రాల వరకు అలాగే చేశారు. అలాగే ఇది ఎనిమిదోది. ఇక్కడ మనం చెప్పాను కదా ప్రయాగరాజ్ నుంచి వాటర్ తెచ్చారని, ఇంకా వాటర్తో అయితే రుద్ర వాటర్తో అయితే అభిషేకం చేశారు శివుడికి. ఇంకా అలాగే లాస్ట్ ఎండింగ్కి వచ్చేసిందండి. ఇప్పుడు పదకొండో రుద్రం కూడా చదివేస్తున్నారు పంతులు గారు. అలాగే లాస్ట్ పదకొండో రుద్రం చదువుతున్నారు కదండి, ఇంకా లాస్ట్ వచ్చేసిందని విభూతి అయితే అభిషేకం చేయించారు. శివుడికి విభూతి అంటే చాలా ఇష్టం అంట. అలాగే లాస్ట్ కదా ఇంకా హారతి ఇచ్చేసి కొబ్బరికాయ అయితే కొట్టేశారండి. హర మహాదేవ్ శంభో శంకర. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే నూట ఎనిమిది దళాలు ఉంటాయి కదా, మారేడు దళాలు, దాంతో మా చేత అయితే పూజ చేయించారు. అలాగే ఇక్కడ ముఖ్య గమనిక ఏంటంటే మగవాళ్ళు మాత్రమే రుద్రాభిషేకం చేస్తారండి, ఆడవాళ్ళు అయితే చెయ్యరు. నేనైతే చెయ్యలేదు, మా వారి చేత చేయించారు. అలాగే మారేడు దళాలతో అష్టోత్తరాలు అయితే ఇద్దరిని కూర్చోబెట్టి చేయించారండి. అలాగే మనకు రుద్రాభిషేకం చేసిన లింగం తీసేసి తుడిచేసి ఇంకో లింగం పెట్టి ఇక్కడైతే మా చేత పూజ చేయించారు ఇద్దరి చేత కూడా జంటగాన. మాతో పాటు మా పిల్లలు కూడా అష్టోత్తరాలన్నీ చదువుతూ పూజ అయితే చేస్తున్నారండి. ఇక్కడ చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ వచ్చారు, అందరూ కూడా కళ్ళారా చూసుకున్నారు అభిషేకం అదిని. పంతులు గారు పూజ అంతా అయిపోయాక వాళ్ళందరికీ అభిషేకం అది ఇచ్చారండి. మేము పంతులు గారికి అయితే బట్టలు అవి పెట్టి డబ్బులు అవి ఇచ్చి ఇలాగా తాంబూలాలు అయితే ఇచ్చామండి కొబ్బరి బండాలతోని. అనుగ్రహం లేనిదే ఏమీ చేయలేమని అంటారు కదా, అలాగే ఇక్కడ ఏ అనుగ్రహం కావాలన్నా దేవుడి అనుగ్రహం ఉండాలండి. దేవుణ్ణి ముందుగా ప్రార్థిస్తే అన్నీ మంచిగా జరుగుతూ ఉంటుంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని మంచిగా కోరుకుంటే అన్నీ మంచిగానే జరుగుతాయండి. అలాగే నేను అనుకున్న పనులన్నీ సక్రమంగా జరగాలని చెప్పి అభిషేకం అయితే చేసుకున్నాము. అలాగే మెయిన్గా మాకు కావాల్సింది హెల్త్ అండి. మాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, హెల్త్ ఇద్దరికి బాగుండాలని చెప్పి అభిషేకం అయితే చేయడం జరిగింది. ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ తీర్థప్రసాదాలు అనేది అందరికీ ఇస్తున్నారండి పంతులు గారు.
ఇక్కడ పంతులు గారు అక్షింతలు ఇచ్చి అందరినీ దేవుడి దగ్గర అయితే వేయమన్నారండి. ఇంకా అందరూ చాలామంది కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇలాగా ఊదుతులు అన్నీ తెచ్చారు. ఇంకా అవన్నీ దేవుడి దగ్గర కొట్టేసి రిటర్న్ వాళ్ళందరికీ అయితే ఇచ్చామండి. అలాగే మేమైతే తాంబూలం పెట్టి అందరికీ అయితే పసుపు బొట్టు పెట్టాను. అలాగే ఇక్కడ అందరూ వచ్చారండి. చాలా హ్యాపీగా ఉంది. నేను అనుకున్న బాగా ఇంకా బాగా అయింది. అనుకోకుండానే ఇలా కార్యక్రమం అయితే జరిగిపోయిందండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కంపల్సరిగా నా వీడియో అనేది అందరూ చూడండి. ఎలా ఉందో మీరు అందరూ కామెంట్ చేయండి. తప్పకుండా రుద్రాభిషేకం అయిందండి. చాలా బాగా జరిగింది రుద్రాభిషేకం. లైఫ్లో మర్చిపోలేను. అలాగే కొత్త ఇంట్లో కొత్తగా చేసుకున్నాము రుద్రాభిషేకం. ఇలాగే ఎప్పుడు ఎన్నో చేసుకోవాలని కోరుకుంటున్నా.